ఇంట్లో Oven లేకున్నా సరే చక్కగా ఇలాగా మనం బిస్కెట్స్ కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కలిపి బిస్కెట్ షేప్లో చేసి బిస్కెట్స్ తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు బిస్కెట్స్ చేశానండి, చాలా బాగా వచ్చాయి, చూపిస్తాను రండి. ముందుగా దానికి కావాల్సినటువంటి ప్రైమరీ ప్రాసెస్ చూపిస్తున్నాను రండి. నేనైతే రెండు కప్పుల మైదా పిండి, హాఫ్ కప్పు షుగర్ని పౌడర్ చేసి పెట్టుకున్నానండి. షుగర్ లాగా వేయొద్దు, దాన్ని మిక్సీ పట్టుకుంటే మెత్తగా పౌడర్ అవుతుంది కదా, అలా పట్టుకొని దాన్ని చక్కగా వేరే బౌల్లో తీసుకొని ఆ రెండు ప్రాపర్గా మిక్స్ అయ్యేలా కలిపిన తర్వాత, ఇది యాక్చువల్గా మా ఇంట్లో బిస్కెట్ ఫ్యాట్ ఉందండి. అలా లేకపోతే మీరు డాల్డా అయినా నెయ్యి అయినా లేదా ఆయిల్ అయినా మీ ఇష్టం వచ్చింది కొంచెం ఇలా వేడి చేసిన వేడి చేసి వేడిగా ఉన్నప్పుడే ఆ పిండిలో అలా మిక్స్ చేసుకోండి. మరి వేడిగా ఉన్నప్పుడు చేపెడితే కాలుతుంది కదా, అందుకని నేను ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసి తర్వాత అది పక్కన పెట్టేశాను. ఎంతైనా చేతులు వాడితే వచ్చేంత కంఫర్టబిలిటీ ఆ థింగ్స్తో రాదు కదండి, అందుకని మళ్ళీ చేయబెట్టేసి గట్టిగా ప్రాపర్గా మిక్స్ చేసుకున్నాను. ఇది అంటే ఆ బిస్కెట్ ఫ్యాట్తోనే సరిపోదు కాబట్టి నేను మధ్యలో ముద్దలాగా రావడానికి అప్పుడప్పుడు కొంచెం కాచి చల్లార్చినటువంటి పాలు వాడానండి. నీళ్ళు వేయకుండా పాలు పోసాను అనమాట. ఓకేనా? అలా కలుపుకుంటూ చక్కగా నేను ముద్దలాగా కలిపేసేసాను. చూస్తున్నారు కదండి, డవ్ అయితే రెడీ అయిపోయింది. మన చపాతీలు చేయడానికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. దాన్ని కొంచెం చేత్తో అలా అలా నలిపాను అనమాట, లోపల ఏమైనా ఉంటే ప్రాపర్గా మిక్స్ అవుతుందని. ఇప్పుడు దీనిపైన తడి క్లాత్ ఏదైనా సరే, అంటే నీళ్ళల్లో పిండేసి గట్టిగా పిండేసి ఆ తడిగా ఉన్నటువంటి వెట్ క్లాత్ని దానిపైన ఉంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పిండిని నాననివ్వండి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయాయి. సో ఇప్పుడు ఒక్కసారి మరొక్కసారి ఆ పిండిని ప్రాపర్గా మిక్స్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో ఉండలు ప్రాపర్గా చేసుకోండి. నేను మొత్తం ఒకేసారి చేయలేదు, చిన్న చిన్న ఉండలుగా చేసి చేసుకున్నాను. ఇప్పుడు పెద్ద బిస్కెట్స్ అనమాట. ఫస్ట్ గ్లాస్ ఉంటుంది కదా ఇంట్లో, అదిగో చూపిస్తున్నాను కదా, అలాంటి గ్లాస్ ఒకటి తీసుకున్నాను. అంటే స్పెషల్గా చేయడానికి మేకర్స్ ఏం లేవులేండి, మా ఇంట్లో ఉన్న వాటితోని వాడేసుకోవాలి కదా. సో ఆ గ్లాస్తో అలాగా చక్కగా గట్టిగా నొక్కేస్తే రౌండ్ షేప్లో కట్ అయిపోతుంది. చూసారా ఎంత నైస్గా, నిజంగా నిజం చెప్పాలంటే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వస్తాయని. బేకింగ్ తర్వాత ముందు ప్రైమరీ ప్రాసెస్ అయితే సూపర్గా వచ్చిందండి. మంచిగా అలాగా ఆ ఉన్న పిండిని అంతటినీ చక్కగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ బిస్కెట్స్ లాగా చేశాను. అది ఎలాగో చూడండి.
అలా కొన్ని బిగ్ సైజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సరే స్మాల్ సైజ్ కూడా చేద్దాము, అన్నీ ఒకటే సైజ్ ఎందుకు అనిపించింది, అందుకని వేరే బాటిల్ మూత ఒకటి ఉంటే అది పట్టుకొచ్చానండి. సో ఇందాక చేసిన ప్రాసెస్లోనే ఇప్పుడు సైజ్ తగ్గించి ఆ మూతను ఉపయోగించి చిన్న చిన్న బిస్కెట్ షేప్లో చేసుకున్నాను అనమాట. సో అలా ఉన్న పిండిని అంతటిని బిస్కెట్ షేప్లో చేసేసానండి. దీంతో ప్రైమరీ ప్రాసెస్ ఫినిష్ అయింది. ఇప్పుడు సెకండరీ ప్రాసెస్, మెయిన్ ప్రాసెస్ చెప్పాను కదా, Oven అయితే అక్కర్లేకుండానే ఎలా చేయాలి. ఇంట్లో కేక్ చేసుకునే బేకింగ్ ప్యాన్ ఉందండి. ఆ ప్యాన్లో అడుగున శాండ్ పోసే దాని ప్లేస్లో సాల్ట్ పోసాను. ఇంట్లో శాండ్ దొరకదు కదా ఇప్పుడు మనకి, బయట కూడా దొరకదులేండి, అందుకని సాల్ట్ పోసాను. సాల్ట్ పోసిన తర్వాత ప్యాన్, మెయిన్ ప్యాన్, మనం కేకు బ్యాటర్ వేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, దానిలో అడుగున నేను నెయ్యి పూస్తున్నాను. కరిగిన నెయ్యి కాకుండా పేరుకున్న నెయ్యి పూస్తున్నాను అనమాట. అలా లోపలంతా అప్లై చేసి, ఇందాక ఆల్రెడీ స్టవ్ స్టవ్ మీద పెట్టాను కదా సాల్ట్ పోసినటువంటి ఆ ప్యాన్ని, దానిపైన ఇది సెట్ చేశాను. అదిగో చూస్తున్నారు కదండి. సో ఆ రెండు అలా స్టవ్ మీద వేడెక్కుతూ ఉంటాయండి. ముందుగానే కొంచెం వేడి చేయాలన్నమాట. అలా వేడెక్కుతూ ఉండగా నేను ఇందాక మనం రెడీ చేసుకున్న బిస్కెట్స్ దగ్గరికి వచ్చాను అనమాట. ఇప్పుడు రెడీ చేసుకున్నటువంటి ఈ బిస్కెట్స్ని అదంతా అక్కడ తీసుకెళ్ళడం పాసిబుల్ అవ్వదు కదా, అందుకని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అలా ప్లేట్లోకి తీసుకొని వీటిని చక్కగా ఆల్రెడీ హీట్ ఎక్కి ఉంటుంది కదా ఆ కేక్ ప్యాను, కేక్ ప్రిపేర్ చేసే ప్యాను, అక్కడికి తీసుకుని వెళ్తున్నాను ఈ ప్లేట్ని. వెళ్దామండి. అది ఇప్పుడు అడుగున చక్కగా వాటిని ఒక్కొక్క దానిని పక్క పక్కనే పేర్చేసాను అనమాట. కానీ ప్రైమరీ ప్రాసెస్లో మంచిగా కరెక్ట్ షేప్లో వచ్చాయి కదా బిస్కెట్స్ పచ్చిగా ఉన్నప్పుడు. ఈ ప్యాన్కి అడుగున అది అప్ అండ్ డౌన్స్ మీకు కనిపిస్తున్నాయా చారలు, ఆ షేప్లో వచ్చాయండి బిస్కెట్స్ అన్నీ కుక్ అయిన తర్వాత. అంటే గుండ్రంగా రాలేదు, షేప్ మారాయి. సరే, ఆ తర్వాత చూపిస్తానండి. సో నేను ఈ విధంగా ఉన్న వాటన్నింటినీ వన్ బై వన్ ఇలా చక్కగా నీట్గా పేర్చేసుకున్నాను అనమాట. పెద్దవేమో అడుగును వేసాను, చిన్నవేమో పక్కన గోడలకి అంటించాను అనమాట. కుడుముల్లా కనిపిస్తున్నాయి కదా అది. ఆ పైన లిడ్ పెట్టేశాను అనమాట. లిడ్ పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి ఇవి కుక్ అవ్వడానికి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలాగా బేక్ చేసుకోండి, అంతే. చూసారా, బాగున్నాయి బిస్కెట్స్ అయితే చక్కగా మంచి కలర్లో. మనం చిన్నప్పుడు చందమామ బిస్కెట్స్ చందమామ బిస్కెట్స్ అని తినేవాళ్ళం కదా, చందమామ షేప్లో లేకపోయినా అలాగే ఆ టేస్ట్తో అనిపించాయి అన్నమాట. ఫైనల్లీ బిస్కెట్స్ అయితే రెడీ. అదిగో చాలా మెత్తగానే ఉన్నాయండి, గట్టిగా లేవు, బాగున్నాయి. ఓకేనా? సో ఈరోజు అమ్మాయి కాలేజీ నుండి రాగానే తనకి స్నాక్స్ అనమాట ఇది. ఓకే, ఎలా ఉందండి మన special ingredient special snack item biscuits నచ్చాయా? సో Oven లేకపోయినా సరే ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆ వస్తువే ఉండాలి, అలానే చేసుకోవాలన్న రూల్ ఏమి ఉండదు. సో వీడియో ఎలా ఉందో దయచేసి కామెంట్ చేయండి. బిస్కెట్స్ నచ్చితే లైక్ ఇవ్వండి. ఉంటానండి మరి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. బాయ్.